ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ థర్డ్ పార్టీని ఎదిరించలేక బాధతోటి ముభావంగా ఉంటున్నారట చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. ఫస్ట్ వన్ వచ్చేసి 8 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, రెండో కార్డు వచ్చేసి హై ప్రిస్టెస్ ఎనర్జీ అండి, మూడో కార్డు వచ్చేసి 7 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, నాలుగో కార్డు వచ్చేసి చారియట్ వచ్చిందండి. అలాగే ఐదో కార్డు వచ్చేసి 8 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, అలాగే ఆరో కార్డు వచ్చేసి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, అలాగే ఏడో కార్డు వచ్చేసి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అండి, ఎనిమిదో card page of pentacle energy, తొమ్మిదో card page of cups energy, 10th card వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. ఇప్పుడు మీ వ్యక్తి తను క్లిష్ట పరిస్థితుల్లో అయితే ఉన్నారండి. అంత హ్యాపీనెస్ అయితే తన లైఫ్లో ఏం లేదు. ఎందుకంటే తను డబ్బు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉన్నారు, బాధతోటే ఉంటున్నారు, బ్యాలెన్స్ అనేది చేయలేకపోతూ ఉన్నారు. ఇక తనకు ఏంటి అనేది ఒక వే అనేది కనిపించడం లేదు. ఇలాగే ఉంటుందా నా లైఫ్ సిచ్యువేషన్ అని కూడా తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. ఇబ్బందికర పరిస్థితులు అనేటివి ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బు పరంగా ఎక్కువగా లాస్ అనేది వచ్చింది తనకి. డబ్బు విషయంలో చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే తను ఇచ్చిన దగ్గరైనా, తెచ్చే దగ్గరైనా, లేదా థర్డ్ పార్టీని ఎదిరించలేక థర్డ్ పార్టీ దగ్గర ఒక బెగ్ చేసుకునే సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. ఎక్కువనైతే మనీ ప్రాబ్లమ్స్ అయితే చూపెడుతుంది. అంటే తనకి స్థిర చర ఆస్తులు కూడా తను మీ లైఫ్లో ఉంటే తనకి ఇవ్వనని కూడా థర్డ్ పార్టీ చెప్తుందనమాట. దానివల్ల కూడా మీ పర్సన్ బ్యాక్ స్టెప్ అయితే వేస్తూ ఉన్నారు. అంటే ఒక లాంటి స్థితిలో తనైతే ఉన్నారు. తన మనస్థితి ఇప్పుడు ఎవరికి కూడా చెప్పుకోలేని సిచ్యువేషన్. ఎందుకంటే మిమ్మల్ని కాదని మీ వ్యక్తి ఒక విధమైన కాలర్ లాంటిది ఎగిరేసుకుంటూ తన థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. ఇక్కడ ఎవరైనా తీసుకోవచ్చు, ఆడవారైనా మగవారైనా చాలా యాటిట్యూడ్ అనేది చూపెట్టి వెళ్ళడం అనేది జరిగింది. మిమ్మల్ని వద్దంటే వద్దననేసి. ఎందుకంటే మీరుంటే అసలు తన లైఫ్ గ్రోత్ అనేది ఉండదు, మీ రిలేషన్షిప్ అనేది ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే విధంగా తను మిమ్మల్ని ట్రీట్ చేయడం అయితే జరిగిందండి. అంటే మీరు ఉంటే తన ఏంటంటే తనకు ఫ్యూచర్లో హౌస్ కట్టుకోవడానికైనా, తనకు అధికమైన ఆనందానికైనా మీరు అడ్డుగా ఉంటారు. థర్డ్ పార్టీ తోటి ఉంటే నాకు అన్ని ప్రాఫిట్సే ఉంటాయి, ఎలాంటి నష్టం అనేది ఉండదు అనేలాంటిది మీ వ్యక్తి అయితే ఆలోచించారు. తన స్వార్థమే ఆలోచించారు తప్ప మీరు ఏమైపోతారని ఆ వ్యక్తి ఏ రోజు కూడా ఆలోచించలేదండి. ఆలోచించకుండా తను థర్డ్ పార్టీకి కమిట్మెంట్ ఇచ్చేసి మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసి తన స్వార్థం కోసం వదిలిపెట్టి వెళ్ళడం అనేది జరిగింది. మీకు మీ వ్యక్తికైతే కొన్ని సంవత్సరాలే కావచ్చు, కొన్ని నెలలే కావచ్చు, మీ మధ్యలో కూడా థర్డ్ పార్టీ కలిగించుకోవడం, ఇక్కడ ఎక్కువగా మదర్ క్యారెక్టర్ చూపిస్తుందనమాట. తను కలిగించుకొని ఎప్పుడు మీ పైన అరుస్తూ మీ పర్సన్కి మీకు ఎప్పుడు పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది అని ఇలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తూ మీ ఇద్దరికి గొడవ అవుతుంటే తను ఆనందపడిపోవడం, మిమ్మల్ని బాధకు గురి చేయడం ఇలా చేస్తూ వచ్చిందండి థర్డ్ పార్టీ. దానివల్ల ఈ వ్యక్తి మీ మధ్యలో థర్డ్ పార్టీ మధ్యలో తను కొంచెం పెయిన్ అనేది అనుభవించిన లెక్కన ఆ పర్సన్ ఫీల్ అయిపోయి తను పూర్తిగా మీరు లేకుంటే తనకి ఇలాంటి ప్రాబ్లం ఏది ఉండదు అనే విధంగా తను మిమ్మల్ని వదులుకున్నానని ఇప్పుడు చెప్తూ ఉన్నారండి. అంటే ఈ యొక్క లేడీ వల్లనే తను మిమ్మల్ని వదులుకున్నాను అంటూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ కూడా తను డబ్బు విషయంలో కష్టపడుతూ ఉన్నాను, నాకు ఇప్పటికిప్పుడు నీ దగ్గరికి రావాలని ఉంది, నేనేం చేయాలి, నేను ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోలేని స్థితిలో ఉన్నాను, నేను ఎదిరించలేను థర్డ్ పార్టీని అని కూడా తను చెప్తూ ఉన్నారనమాట. అలాగే తనకు ఉన్న సిచ్యువేషన్స్ పైన పాజిటివ్ నెగిటివ్ సిచ్యువేషన్స్ ఎదురైనా వాటన్నింటినీ కూడా నేను బ్యాలెన్స్ అనేది చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను. పాజిటివ్గా ఉన్నా నెగిటివ్గా ఉన్నా నాకెంత కోపాన్ని వచ్చినా నేను దిగమింగుకుంటూ ఉన్నానని కూడా మీ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. అలాగే మీతోటి రీయూనియన్ కావాలని తన మనసులో ఉంది, నాకు నిన్ను చేరుకోవాలని ఉంది, నా మైండ్లో నువ్వే ఉన్నావు, కానీ నా ప్రాక్టికల్ లైఫ్ వేరే ఉంది అంటున్నారు. మీరు పెళ్లి బంధం అయినా మీది లవర్స్ అయినా ఎవరైనా కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే మిస్ అవుతూ ఉన్నారండి. టూ మచ్గా మిస్ అవుతూ ఉన్నాను అని చెప్తూ ఉన్నారు. మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి, కొత్త లైఫ్, అందుకు కూడా తనకి వే కనిపించడం లేదు అంటూ ఉన్నారు. అంటే తన తలరాతలో మళ్ళీ మీరు రాసిపెట్టి ఉన్నారా, అసలు లేరా, వస్తారా మీరు తన లైఫ్లోకి, మీరు తనని నమ్ముతారా నమ్మరా? ఎందుకంటే తను మీకు మామూలుగా చేయలేదండి, చాలా పెయిన్ ఇచ్చేసి మీ మీ లైఫ్‌లో మిమ్మల్ని వదిలేశారు. అంటే మిమ్మల్ని ఒక టాయ్ లాగా చూశారు. ఒక వస్తువుతోటి పోల్చడం అనేది జరిగింది. అక్కడ థర్డ్ పార్టీకి ఎక్కువగా ప్రియారిటీ ఇచ్చారు. అలాగే నువ్వు నన్ను ఎక్కడ జడ్జ్ చేస్తావో, జడ్జ్ చేస్తే కూడా నాకు సమాధానం చెప్పే ఓపిక కూడా నాకు లేదు అని కూడా తను చెప్తూ ఉన్నారు. అహంకుతోటి నేను ఉన్నాను. ఎందుకంటే నేను యాటిట్యూడ్ చూపిస్తాను. నేను సొసైటీలో అలాగే బిల్డ్ అయి ఉన్నాను. కానీ నాకంటూ కూడా ఒక మనసు అనేది ఉంటుంది కదా! నా మనసుకు నేను సమాధానం చెప్పుకోలేకపోతూ ఉన్నాను. నేను అంతర్గతంగా ఏడుస్తూ ఉన్నాను. నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మనీతోటి రిలేటెడ్‌గా నా సమస్యలన్నీ ముడిపడి ఉన్నాయని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. నా ఈ డబ్బుపరమైన సమస్యలు అంటూ ఉన్నారండి. మీ పర్సన్ ప్రస్తుతం ఏం చేస్తే బాగుంటుంది అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తను గత జీవితంలోకి రాలేక, కొత్త లైఫ్‌లోకి వెళ్ళలేక తను చాలా సఫర్ అవుతూ ఉన్నాను. నాకు ఇప్పటికిప్పుడు వచ్చేసి నీతో చాలా మీటింగ్స్ అనేటివి పెట్టాలి, గంటలు గంటలు ముచ్చట్లు పెట్టాలి అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని వదులుకోవద్దు అనే విధంగా తన యొక్క ఆలోచనలు ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. మీకు ఒక ప్రపోజల్ పెట్టాలి, నా ప్రతి ఒక్క సిచ్యువేషన్ నీకు ఎక్స్‌ప్లెనేషన్ చేయాలి, ఇలా ఉంది అనేసి అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. తన లైఫ్‌లో ఎదుర్కొంటున్న ప్రతి ఛాలెంజెస్‌ని కూడా మీకు చెప్పాలి, మిమ్మల్ని కన్విన్స్ చేసుకోవాలి అని కూడా తను అనుకుంటూ ఉన్నానని చెప్తూ ఉన్నారు. ఇంకా తన యొక్క బాధ ఎక్కువగా ఉంది. మీ బాధ తను ఇప్పుడు ఇప్పుడు తనకు అర్థమవుతుంది అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. అంటే మీరు పడ్డ స్ట్రగుల్స్ అన్నీ కూడా తను ఇప్పుడు ఫేస్ చేసేసరికి మీ యొక్క పెయిన్ అనేది అర్థమవుతుంది. నేను మూర్ఘంగా బిహేవ్ చేశాను అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. గతంలో తను మీకు ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వకుండా మీ లైఫ్‌లో మిమ్మల్ని వదిలేసి తను థర్డ్ పార్టీ చుట్టూ ఒక బానిసలత్వం చేసుకుంటూ ఉన్నాను. వ్యక్తిగత జీవితం మిమ్మల్ని కోల్పోయేలాగా చేసి తను కూడా వ్యక్తిగా జీవితం అనేది కోల్పోయానని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మీరు వారి లైఫ్‌లోకి వస్తేనే వారికి ఒక లైఫ్ అనేది ఉంటుంది. మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నందుకు తన యొక్క ఎమోషన్స్ తోటి థర్డ్ పార్టీ ఆడుకుంది. ఇప్పుడు నేను నోరు విప్పి ఇది నా సిచ్యువేషన్ అని ఎవ్వరికీ చెప్పుకోలేని స్థితిలో నేనున్నాను. నేను ఒక షో చేస్తూ ఉన్నాను మంచిగా ఉన్నట్టుగా, కానీ నేను నిజంగా హ్యాపీగా అయితే లేను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నీకు చేసిన అన్యాయం నాకు మళ్ళీ రీబ్యాక్ అయితే వచ్చింది. అందుకే నేను మానసికంగా చాలా వేదన పడుతూ ఉన్నాను. బట్ నాకు నీతోటి ఉండే ఆ లవ్ మెమోరీస్, మంచి రోజులు అనేటివి మళ్ళీ రావాలి. నేను నీకు ప్రపోజల్ పెడతాను అంటూ ఉన్నారు. మీ పర్సన్ మీకంటే ఒక 5-6 సంవత్సరాలు పెద్దవారు కూడా అయి ఉండొచ్చండి. కానీ వాళ్ళ యొక్క ఆలోచనలు మాత్రం చాలా ఇమ్మెచ్యూరిటీగా ఉంటాయి. ఇవి రెండు కూడా ఇమ్మెచ్యూరిటీ కార్డ్స్ రావడం అయితే జరిగింది. ఆ వ్యక్తి ఇప్పుడు మీ లైఫ్‌లోకి వస్తే ఏం జరుగుతుంది అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. నేను మాస్క్ వేసుకొని ఉన్నాను, నిన్ను నేను చీట్ చేశాను అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ లైఫ్‌లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే ఉంది అంటూ ఉన్నారు. తను సఫర్ అవుతున్నానని కూడా చెప్తూ ఉన్నారు.
బాధపడుతూ ఉన్నాను. నాకు నీ లైఫ్లోకి రావాలనే నాకు అనిపిస్తూ ఉంది అని కూడా తను చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని తన యొక్క నిజమైన సోల్మేట్గా అనుకుంటూ ఉన్నాను. నాకు ఇప్పుడు ఏంటంటే థర్డ్ పార్టీ యొక్క నిజ స్వరూపం తెలిసింది. నాకు అక్కడ ఎలాంటి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వలేదు. తన స్వార్థం తానే కానీ నా గురించి పట్టించుకునేది కాదు అని కూడా తను చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి మీ వ్యక్తి నేను వస్తాను, కానీ నువ్వు నన్ను నమ్మాలి, నువ్వు నన్ను నమ్మవు కదా అని కూడా తను అంటే తన లోపల తననే ఇంట్రోస్పెక్షన్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. చేసుకుంటూ ఉన్నారు. మీ జీవితంలోకి రావడానికి కూడా తనకి వే అనేది కనిపించడం లేదు అని అంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. బాధ అయితే పడుతూ ఉన్నారు. అవి ఎక్కువగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. థర్డ్ పార్టీని కూడా మీ వ్యక్తి అయితే తిట్టుకుంటూ ఉన్నారండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్య, మకర రాశులు అండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అలాగే కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఉన్నారు. తను డబుల్ మాస్క్ అనేది వేసుకొని ఉండి కూడా మిమ్మల్ని చీట్ చేసిన విధానం కూడా తను తలుచుకుంటూ ఉన్నారు. అంటే తనకు ఇంకొక రూపం అనేది ఉంటుంది, ఇంకొక లైఫ్ అనేది ఉంటుందని మీకు తెలియకుండా మిమ్మల్ని కోల్డ్గా బిహేవ్ చేసి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన విషయాలు కూడా జ్ఞప్తికి తెచ్చుకుంటున్నారు, బాధపడుతూ ఉన్నారు. మీ ముందుకు వచ్చి తన తప్పును ఒప్పుకునే ధైర్యం కూడా తనకు లేదని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. ఇలా చాలా సఫర్ అవుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావడానికి తనకి వే అనేది కనిపించడం లేదని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇలా బాధ అయితే పడుతూ ఉన్నారండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 4, 5, 15, 9, 21, 13, 20, 6, 1, 14, 27, 11, 29, 2, 26, 30, 8 ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి S letter, Z letter, J letter, T letter, P letter, F letter, V letter, I letter, O letter, D letter, N letter, C letter, M letter, E letter, X letter, A letter, L letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.